O G సెన్సార్ రివ్యూ ఆ సీన్స్ కట్ రన్ టైం ఎంతంటే? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. సుజిత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు సెన్సార్ బోర్డు ఏ సర్టిఫికేట్ ఇచ్చింది. హింసాత్మక సన్నివేశాలు ఎక్కువగా ఉండడంతో కొన్ని మార్పులు సూచించారు. దాదాపు రెండు నిమిషాలు ఫుటేజీని తొలగించాక సినిమా నిడివి దాదాపు మూడు గంటల వరకు చేరింది. సెన్సార్ సభ్యుడు ఉమైర్ సంధు కూడా ఈ సినిమాపై రివ్యూ ఇచ్చాడు. దుబాయ్లో OG సినిమా చూసినట్లు వెల్లడించారు. సినిమా మాత్రం పవర్ ప్యాక్డ్గా ఉందని చెప్పాడు. మరీ ముఖ్యంగా చివరి ఇరవై నిమిషాలు మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అంతేకాక OG లో ఇమ్రాన్ యాక్టింగ్ మాత్రం చాలా బాగా ఉందని చెప్పారు. ఈ సినిమాకు Imran three point five rating ఇచ్చాడు. మొత్తానికి OG సినిమాపై ఉమైర్ పాజిటివ్ రివ్యూ ఇచ్చారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. అంతేకాదు, ముందు రోజు నుంచే ప్రీమియర్లు కూడా ఉండబోతున్నాయి. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ ఐదు వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టడం పక్కా అని అందరూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.